1982 10th class batch ఆత్మీయ సమావేశం. ఇది నాలుగవ సమావేశం. బహుశా ఇంతకుముందు ఏ బ్యాచ్ కూడా చేయలేనంత ఒక పట్టుదలతో మా సోదరుడు చిన్నారావు గారైతేనే, ప్రసాద్ గారైతేనే, మీరందరూ 1000 పాలు కష్టపడి దీన్ని 1982 బ్యాచ్ అని చెప్పి తీసుకొచ్చి మొట్టమొదటి సమావేశం పెట్టారు, రెండవ సమావేశం పెట్టారు, మూడవ సమావేశం పెట్టి ఈ నాలుగవ సమావేశం కూడా పెట్టమని చెప్పి మేమందరూ కూడా కోరుకున్న తర్వాత ఈ రోజు ఇంత సమావేశం ఘనంగా ఏర్పాటు చేసిన మా చిన్నారావు గారికి, ప్రసాద్ గారికి, ఇక్కడ విచ్చేసిన 1982 బ్యాచ్ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈరోజు మా యొక్క ఈ కలయిక అనేది జీవితాంతం మర్చిపోలేని విధంగా ఈ కలయికలో ఇంతకు ముందు కూడా 3 సార్లు జరిగాయి. ఈ నాలుగోసారి కూడా ఇంకా బ్రహ్మాండంగా, ఇంకా చాలా మంది రాని వాళ్ళు కూడా ఈ నాలుగో సమావేశం రావడం నిజంగా చాలా సంతోషం కలుగుతుంది. మనం అందరూ ఈ సమావేశంలో పాల్గొని మాట్లాడుకుంటుంటే ఈరోజు బసయ్య గారు 3 సమావేశం రాలేదు, నాలుగో సమావేశం వచ్చి ఆయన ఎంత భావోద్వేగానికి గురయ్యారంటే, ఆయన అంటే 1982లో మనం ఏ విధంగా చదువుకున్నాం, ఏ విధంగా గ్రౌండ్ లో ఆటలాడుకుంటాడు, ఇవన్నీ గుర్తు చేసుకొని ఈ వయసు అయిపోతే ఇప్పుడు మనం కూడా కలవడం ఎంతోగా కలగా ఉండాలని చెప్పి ఆయన భావించి ఆయన అంత భావోద్వేగానికి గురయ్యారంటే నిజంగా మాకందరూ కూడా ఆదర్శంగా మన బసయ్య గారు ఉన్నారని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మనము ఏదైతే 42 సంవత్సరాలు పూర్తి కాబోతుంది, 41 సంవత్సరం పూర్తి అయిపోయింది, 42వ సంవత్సరం ఈ 10th అయిపోయిన తర్వాత ఈ రోజు మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు నిజంగా మాకు చాలా బాధ్యతలు ఉన్నా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన పిల్లలందరూ కూడా చేతికి వచ్చారు, వారు కూడా సంపాదించే పరిస్థితి వచ్చారు, వారు పెళ్లిళ్ళు కూడా చేశాం. ఈ విధంగా అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉల్లాసంగా ఈరోజు ఈ కార్యక్రమం పాల్గొంటున్నాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమం అనేది యాక్చువల్గా జీవితంలో నిజంగా చాలా రేరుగా మనకి కలిసే సమావేశం ఇది. ఈ రోజు ఇంతటి సమావేశం మనం అందరూ కూడా వివిధ స్థాయిలో ఉన్నారు. రాష్ట్ర ఈశ్వరయ్య, మా సోదరుడు ఈశ్వరయ్య కూడా ఎక్కడ అనంతపురం కూడా వచ్చినట్టున్నారు.
ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా బెంగళూరులో ఉన్న, కడపలో, అనంతపూర్లో, ఎంతో దూరం నుండి ఉన్న, ఉన్నత స్థానంలో ఉన్న మనమందరూ కూడా ఆనాడు ఏ విధంగా అయితే 10th class లో A section, B section, C section అని చెప్పి ప్రతి ఒక్కరూ మనం కలుసుకొని మధ్యాహ్నం భోజనం చేయడం, అదేవిధంగా గ్రౌండ్ లో ఆడుకోవడం, మరీ ముఖ్యంగా ఏదైతే లండన్ గేమ్ అయితే ఇలాంటివన్నీ ఆడుకోవడం, ఇవన్నీ ఆ రోజు మనం చేసుకునే కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు కలిసి మనం గుర్తు చేసుకొని దాన్ని మనం అంతా సంతోషంగా స్వీకరిస్తున్నాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా చిన్నారావు గారు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికే చాలా మందికి బాధ్యతలన్నీ అయిపోయి ఉన్నాయి. బహుశా పిల్లలు కూడా బాగా సంపాదించే పరిస్థితులు వచ్చారు. కాబట్టి కనీసం సంవత్సరానికి ఒకసారి మనం కూడా కలిస్తే మా యొక్క కష్ట సుఖాలు, సంతోషాలు పాలు పంచుకునే అవకాశం ఈ కార్యక్రమం ద్వారానే కలుగుతుందని చెప్పి నేను నిజంగా భావిస్తున్నాను. ఎందుకంటే పూర్తిగా సమయం కేటాయిస్తాం. ఏదో మామూలుగా అయితే సహజంగా పెట్టడం కలుస్తుంటాం, లేదా ఎక్కడైనా అకేషన్లో కలిసొచ్చు, కానీ అప్పుడు హడావిడిగా ఉంటాం. ఇప్పుడైతే ఈరోజు పొద్దున ఉదయం నుండి పూర్తి ఒక దినం పూర్తిగా సమయం తీసి బయట నుండి కూడా ఈరోజు ప్రతి ఒక్కరు మనం పాల్గొన్నాం. కాబట్టి మనం అందరూ కూడా మనసు విప్పి మాట్లాడుకొని గత మనం 10వ తరగతిలో ఏ విధంగా ఉన్నాం, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాం, మా కుటుంబం ఏ విధంగా ఉంది, పిల్లలు ఏం చేసుకున్నారు, అందరూ కూడా మనసు విప్పి మాట్లాడుకుంటే కార్యక్రమం ఈ రోజు ఈ యొక్క ఆత్మీయ సమావేశం అనేది యొక్క కార్యక్రమం నిజంగా చాలా సంతోషదాయక విషయం. నాకు కూడా ఎప్పుడు కూడా ఎక్కడైనా మన సోదరులు కనబడితే మీరందరూ కూడా గర్వించదగ్గ విషయం ఏమంటే ఆ దేవుని దయ వల్ల, మీ అందరూ ఆశీస్సుల వల్ల నేను కదిరి నియోజకవర్గానికి శాసనసభ్యునిగా కూడా మీరందరూ మీ అందరి సహకారంతో దేవుని దయ వల్ల ఎన్నుకోవడం జరిగింది. ఆ యొక్క గౌరవం కూడా మీరందరూ కూడా 82 బ్యాచ్ వచ్చిందంటే నిజంగా నేను కూడా చాలా సంతోషపడుతున్నాను. కాబట్టి ఇంతేకాదు, ఎవరు ఎంతటి ఉన్నత స్థానంలో ఉన్నా కూడా మనం అందరూ కూడా ఈ కలయికతో ప్రతి ఒక్కరు కూడా మనసు మాట్లాడుకుని మా యొక్క సుఖ సంతోషాలు పాలు పంచుకొని మా యొక్క కుటుంబ వ్యవహార సమస్యలు కానీ కుటుంబంలో జరిగే కార్యక్రమాన్ని మాట్లాడుకోవడం నిజంగా చాలా ఆనందాన్ని కలుగుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమం తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో ఇంత దూరం నుండి, ఎంతో దూరం నుండి శ్రమ వచ్చి నిన్నటి రోజు నుండి, నిన్ననే చాలా మంది రాత్రి కూడా వచ్చారు, దూరం నుండి వచ్చిన వాళ్ళంతా. అంటే దాదాపు 2 రోజుల పాటు సమయం పూర్తిగా కేటాయించి ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు రాబో రోజుల్లో కూడా దాంతో పాటు సేవా కార్యక్రమాలు కూడా 1982 బ్యాచ్ ద్వారా ఈ రోజు సేవా కార్యక్రమాలు కూడా మా చిన్నారావు ప్రసాద్ గారు చూస్తున్నారు. ఎవరైనా నిరుపేద పిల్లలు ఉంటే వారికి చదువుకోవడానికి ఆర్థిక స్తోమత లేకపోతే వాళ్ళకి సహాయం చేయడం కానీ, ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు కూడా మా 1982 బ్యాచ్ ద్వారా ఈ కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. మీ అందరి సహకారంతో, మీరు ఏదైతే డబ్బులు ఈ రోజు ఇస్తున్నారో, మీ అందరి సహకారంతో ఈ రోజు ఇలాంటి మంచి కార్యక్రమాలు కూడా మా చిన్నారావు గారు ఈ టీం కదిరిలో ఏదైతే ఉన్నామో మనమంతా రోజు కలిసి పనిచేసే కార్యక్రమాల ద్వారా కలిసి ప్రతి ఒక్కరు కూడా ఈ బాధ్యత తీసుకొని చేస్తున్నారు. మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, రాబో రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మంచి కార్యక్రమాలు చేసే విధంగా ముందరికి రావాలని, మనం అందరం కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా చిన్నారావు గారికి, మా 1982 బ్యాచ్ మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
మన మిత్రుల ద్వారా మన ట్రెజరర్ అయినటువంటి వజ్ర ప్రసాద్ గారిని రాకుంటుమా? మన నాగరాజు గారు, బి నాగరాజు, బెంగళూరు, అతను కూడా వచ్చేసి 1000 రూపాయలు ఇప్పుడే ఇవ్వడం జరిగింది. నాగరాజు గారు, చాలా thanks అండి. బి నాగరాజు, బెంగళూరు. మిత్రులారా, అన్యథా భావించొద్దు. రే ఇటుకలు ఇట్లా తిరుగుపా, ఇటుకలు ఇంతియాజు ఇట్లా తిరుగుపా. ఇంతియాజు, మనం చేసుకున్నటువంటి ఆత్మీయ కలయికకు వచ్చేసి చాలా మంది మన మిత్రులు చాలా రకరకాలుగా సహాయపడ్డారు. అందులో ఆర్థికంగాను అకామిడేషన్తో పాటు చాలా మంది వాళ్ళ యొక్క పార్టిసిపేట్ కూడా ఇచ్చారు. అందులో ముఖ్యంగా మనం చెప్పుకున్నాము. ఇక్కడ ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్యమైనటువంటి కారకుడు వచ్చేసి మన ఎంఎస్ కిరణ్ గారు మనకి ఇన్ని అకామిడేషన్ ఏర్పాటు చేశారు. వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే లాస్ట్ వీక్లో వచ్చేసి మన మిత్రుడు మాజీ ఎమ్మెల్యే గారు మరియు మాజీ ప్రభుత్వ విప్ వాళ్ళు వచ్చి షీల్డ్ ఇచ్చారు మనకు. వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని, వాళ్ళ యొక్క దాతృత్వాన్ని మనకు చాటుకున్నారు. లాస్ట్ ఇయర్ కూడా మీకు thanks అండి. అలాగే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు వస్తానే అయ్యా నేను కూడా నేను సైతం అని చెప్పేసి మన ఈ 82 బ్యాచ్కి వచ్చేసి మనకు ఆర్థికంగా సహాయం చేస్తూ అతను లాడ్జ్ కూడా ఇచ్చాడు మనకు. మీరు ఎవరైనా వస్తే చాలండి, మీరు వచ్చినటువంటి వాళ్ళు అక్కడ వచ్చి ఫ్రెష్ అయ్యి వేకప్ అయ్యి ఎక్కడి నుంచి రండి, మా లాడ్జ్ యూజ్ చేసుకోండి అనేసి. అలాగే వీడియో లాంచ్ చేసేటప్పుడు కూడా వాళ్ళ యొక్క ఆడిటోరియాన్ని మనకి ఇచ్చారు. అత్తర్ చాంద్ బాషా గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి, కాబోయేటువంటి మినిస్టర్ గారికి కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అందులో మీకు చిన్న విషయము మిత్రులారా, రే రే సునీల్ ఇలా తిరుగు, రే గిరి కూర్చోరా, ఎస్ఐ.